Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అనసూయతో రొమాంటిక్ ఫొటోస్తో ఒక్కసారిగా శేఖర్ మాస్టర్ పరువు పాయ. ఏంటి, ఎందుకు పోయింది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పాపులర్ నటి జబర్దస్త్ ఫ్రేమ్ అనసూయతో కలిసి శేఖర్ మాస్టర్ ఒక ఫోటో షూట్ చేశారు. చూడడానికి రొమాంటిక్గా కనిపిస్తున్నటువంటి ఈ స్టిల్స్ శేఖర్ మాస్టర్ పరువు తీస్తున్నారట. ఇంతకీ ఆ మ్యాటర్ ఏంటనేది కానీ మనం చూసినట్లయితే అనసూయతో కలిసినటువంటి శేఖర్ మాస్టర్ మంచి రొమాంటిక్ స్టిల్స్కి పోజ్ ఇచ్చారు. పైగా ఈ ఫోటోలు సోషల్ మీడియాలో బాగా షేర్ అయినాయి. ఇది శేఖర్ మాస్టర్ పైన ట్రోలింగ్స్ కూడా కారణమైందని చెప్పుకోవచ్చు. అనసూయతో మీరు హైట్ మ్యాచ్ కావడం లేదంటూ కూడా వ్యంగ్యంగా కామెంట్ చేస్తూ నెటిజన్లు ఆయన పరువు అయితే తీసేస్తున్నారు. జబర్దస్త్ బ్యూటీగా ప్రతి ఒక్కరికి చేరువైనటువంటి anasuya బుల్లి తెరకు గ్లామర్ అద్దినటువంటి అతి కొద్ది మంది యాంకర్లలో ఒకరుగా పేరు సంపాదించుకున్నారు anasuya గారు. అయితే మాటలతో మజా చేస్తూనే అందంతో మాయ చేస్తూ పాపులారిటీని కూడా సొంతం చేసుకుంది anasuya. దీంతో anasuya క్రేజు వేరే లెవెల్కి వెళ్ళిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. రీసెంట్గా జబర్దస్త్కి గుడ్ బై చెప్పినటువంటి anasuya వెండి తెరపైన తన టాలెంట్ని చూపిస్తూ వరుసగా ఆఫర్లు అందుకుంటూ ఇక్కడ సెట్స్ మీద బిజీ అయిపోయింది anasuya. అయితే డిఫరెంట్ క్యారెక్టర్స్తో చేస్తూ సిల్వర్ స్క్రీన్ను జర్నీ కొనసాగిస్తున్నారు. సుకుమార్ దర్శకత్వంలో వచ్చినటువంటి రంగస్థలం సినిమాతో రంగమ్మత్తగా చేసి సూపర్ రెస్పాన్స్ అందుకున్నటువంటి ఈ బ్యూటీ పుష్ప సినిమాలో రాక్షాయనిగా చేసి ఆకట్టుకుంది. పలు లేడీ ఓరియంటెడ్ సినిమాలు కూడా చేస్తూ తన టాలెంట్ను చూపిస్తుంది. కాగా వీలు కుదిరిన ప్రతిసారి నెటిజన్లతో టచ్లోకి వస్తుండడం, అదేవిధంగా హాట్ హాట్ ఫోటోలు షేర్ చేస్తూ నిత్యం జనాల నోళ్ళలో నానుతూ ఉంది anasuya అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అది ఆమె యొక్క నైజం అని కూడా చెప్పుకోవచ్చు. ఎప్పుడు ఎలాంటి ఆటం బాంబు వేస్తుందని కూడా ప్రతిరోజు లక్షల మంది కుర్రాలు ఆమె సోషల్ మీడియా ఖాతాలో తొంగి చూస్తూ ఉంటారు. అంతేకాకుండా anasuya కెరియర్లో పాటుగా ఫ్యామిలీ సంగతులు కూడా నెటిజన్లు ఇంట్రెస్ట్గా పెడుతూ ఉంటారు. ఈ క్రమంలో శేఖర్ మాస్టర్తో anasuya దిగినటువంటి ఈ ఫొటోస్ నెట్టింట దుమారాన్ని రేపుతున్నాయి. కాగా ప్రస్తుతం anasuya చేతిలో చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇటీవల అల్లు అర్జున్ పుష్ప టూ సినిమాలో కూడా క్రేజీ రోల్, అలాగే విమానం సినిమాలో కూడా వేసిగా నటించి ఇక్కడ విమర్శకులు ప్రశంసలు కూడా అందుకుంది anasuya. అయితే పెదకాపు మూవీలో కూడా anasuya రోల్కి మంచి మార్కులు పడ్డాయి. ఇక సింబా మూవీలో కూడా పర్వాలేదనిపించింది. ఇండస్ట్రీలో ఇక్కడ కమిట్మెంట్ గురించి కూడా రీసెంట్గా ఓపెన్ అయింది anasuya. ఒక స్టార్ హీరో తనను అడిగారని చెప్పింది. అందుకు తాను ఒప్పుకోలేదని నో చెప్పానని కూడా తెలిపింది. ఆ స్టార్ దర్శకుడు కూడా ఇలాగ కమిట్మెంట్ ఇస్తే అవకాశం ఇస్తానని చెప్పడంతో రిజెక్ట్ చేశానని కూడా చెప్పుకొచ్చింది anasuya.
అలా తనకు కొంతమేర సినిమా అవకాశాలు కూడా తగ్గాయని కూడా anasuya చెప్పుకొచ్చింది. అయితే ఇప్పుడు anasuya శేఖర్ మాస్టర్ ఫోటోలు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి కూడా సామాజిక మాధ్యమాల్లో బాగా చక్కర్లు కొడుతున్నాం. ముఖ్యంగా శేఖర్ మాస్టర్ని ట్రోల్స్ చేయడం, ఎందుకంటే ఆ హైట్కు సంబంధించి ఇక్కడ శేఖర్ మాస్టర్ ట్రోల్ అవుతున్నారు వీరిద్దరు ఫోటోషూట్లో. ఒకసారిగా ఆయన్ని ఎక్కువగా ఇక్కడ ఇన్సల్ట్ చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని anasuya అలాగే శేఖర్ మాస్టర్కి సంబంధించినటువంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.